నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్త్ మే రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం వీడియో తీస్తున్నా సార్. ఇప్పుడు ఒక రెండు బండ్లు పంపిస్తున్నా. ఒకటి Innova Crysta two thousand nineteen model అమ్మకానికి ఉంది. ఇంకోటి ఎర్టిగా హన్మకొండ జిల్లా వల్ల, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఇప్పుడు హన్మకొండలో ఉంది అది. వాళ్ళకు రెండు బండ్లు పంపిస్తున్నా. అయితే నేను మూడు రోజులు అవుతుంది సార్ వచ్చి, రెండు మూడు వీడియోలు చేసిన, అలా నచ్చేటోళ్ళు ఉంటే గిట్ట మన తెలుగు వాళ్ళు పంపిద్దామని. అయితే ఒక స్టూడెంట్ పాపం నోయిడాలో చదువుకుంటాడంట, ఆయన తీసుకుపోవడానికి వాళ్ళ బంధువులు కూడా వచ్చారు ఇద్దరు. నాకు నిన్న ఫోన్ చేస్తే ఇవాళ మార్నింగ్ రండి సార్, నేను మిమ్మల్ని కార్లో పంపిస్తా అంటే మా బావను తమ్ముడు ఇద్దరు ఉన్నారు. రెండు బండ్లలో పోతా పోతారు సార్, ఒక బండ్లే కంపెనీ ఉంటుంది అని చెప్పి రమ్మంటే పాపం పొద్దున్న టెన్ థర్టీకి వచ్చిర్రు. వస్తే మన లొకేషన్ పెట్టిన రూమ్కి వచ్చిర్రు. మేము అన్నం తింటున్నాం, మరి మీరు వంట బియ్యం పెడితే సార్ ఇంటికాడ తెచ్చిన మామిడికాయ తొక్కుంది, రెండు మూడు రకాల చట్నీలు ఉన్నాయి, కూర్చోర్రి మీరు కూడా తినుర్రి అని చెప్పిన. ఏ ఎందుకు మేము టిఫిన్ చేసి వచ్చినాం అన్నాక, సరే నేను కొంచెం బండి పేమెంట్ చేసేది ఉంది, ఇన్నోవా క్రిస్టా కూడా మీకు చూపెడతా, పేమెంట్ చేసేది ఉంది, మీరు ఫ్రెష్ గారు సార్ అని వాళ్ళకు రూమ్ అప్పచెప్పి తాళం కూడా వాళ్ళకి ఇచ్చేసి మేము బయటకు వచ్చి ఈడ పేమెంట్ చేసుకుంటా ఉన్నా. ఒక సెకండ్. ఇది టొయోటా ఇన్నోవా క్రిస్టా జెడ్. ఈ బండి ఇప్పుడు బయలుదేరుతుంది. ఇది సిక్స్టీ థౌజండ్ తిరిగింది సార్, ఒక్క గ్లాస్ కూడా మారలే. రెండు వేల పంతొమ్మిది పదకొండో నెల. అయితే ఈ బండి ఉంది, ఇంకోటి జెడ్ఏ ప్లస్ ఎర్టిగా, రెండు బండ్లు ఉన్నాయి. మీరు ఆరామ్సే వెళ్ళిపోవచ్చు సార్, మంచిగా కార్లో కూర్చోరి దొరబాబు లెక్క మంచిగా వర్రి. కేవలం అరవై రెండు వేలు మాత్రమే తిరిగింది. ఇప్పుడు బయలుదేరితే రేపు నైటు మీరు ఇంటి దగ్గర ఉంటారు, మంచిగా బండిలో కూర్చొని పోర్రి అని ఇద్దరికి చెప్పిన. రూమ్లో కూర్చుని పెట్టి మేము వచ్చి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాం, అమౌంట్ కొన్ని క్యాష్ ఉన్నాయి, ఇక కౌంట్ చేస్తున్నాం, పేపరు అఫిడవిట్ అవన్నీ ఇదేంది ఇదంతా తయారు చేస్తున్నా. ఇంట్లోనే బిజీ ఉన్నా నేను. మూడు నాలుగు సార్లు ఫోన్ చేసారు, ఏమైంది ఇంకెంతసేపు అవుతుంది ఎప్పుడు పోవడానికి, నేను కొండపోయేదే పుక్కానికి, కొంచెం ఓపిక ఉండాలి కదా. నోయిడా నుంచి ఇటు దాకా వచ్చిర్రు మెట్రోకు, మెట్రోలో దిగిర్రు, ఆడ నుంచి ఆటో తీసుకొని రూమ్ కాడికి వచ్చిర్రు. లొకేషన్ పెడితే రూమ్ తాళసే ఇచ్చేసిన, జస్ట్ మన తెలుగు వాళ్ళనే ఒకే ఒక్క కారణం. పాపం ఎందుకు ఆడ ఇట ట్రైన్ టికెట్లు దొరుకుతలేవు, మా వాళ్ళు కూడా పాపం జనరల్ ఎక్కొచ్చి బాగా టైట్ ఉంది ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా. రారి భయ్యా ఎక్కించకపోతా పుక్కానికి అని నేనంటే పది నిమిషాలకు ఒకసారి ఏమై ఇంకెంతసేపు అవుతుంది అంకుల్, ఇంకెంతసేపు అవుతుంది అంకుల్. భయ్యా నేను మీ మీకు నేను ఉపయోగపడుతున్నా, మీరు నాకు ఉపయోగపడతలేదు, మీకు ఓపిక ఉండాలి. నేను ఫ్రీగా అంత మంచి లగ్జరీ కార్లలో మిమ్మల్ని పంపిస్తా అంటే మీకు ఓపిక లేకపోతే ఎట్లా?
అంతగానం తొందర ఉన్నోళ్ళు ఎందుకు వచ్చారు? ఇప్పుడు ఫ్లైట్ టికెట్ చెక్ చేస్తే ఫ్లైట్లు ఉన్నాయంట, ఫ్లైట్లో పోతామని మళ్ళీ నాకు ఫోన్ చేసి మాకు రేపు ఫంక్షన్ ఉందనమాట. రేపు ఫంక్షన్ ఉంటే కార్లో కూర్చుంటే ఇవాళ ఇరవై నాలుగు గంటలు జర్నీ ఉంటుంది. ఇవాళ బయలుదేరితే రేపు నైట్ చేరుకుంటారు. మీకు రేపు ఫంక్షన్ ఉంటే ఏడా అందుతారు సార్ అందరు కదా అని నేను అన్నా. అయ్యో మరి నువ్వు మొదలు చెప్పలేదు అనమాట. నేను ఎందుకు చెప్తా ఆ విషయం, నేను చెప్పా కదా, నీకు తెలియదా బండి అదేమన్నా ఫ్లైటా? రెండు గంటలలో హైదరాబాద్ పోవడానికి కారు ఎనభై తొంభై వంద మెల్లమెల్లగా తీసుకుపోయి జైతల కాడ బస్ ఎక్కిస్తాం. లేదంటే ఫ్లైట్లు ఉన్నాయి ట్రైన్లు ఉన్నాయి ఎక్కిపోర్రి. ఏ మాకు లేట్ అవుతుంది అట్లయితే మేము వెళ్ళిపోతామని ఆయన రూమ్ వాళ్ళకి అప్పేపు వచ్చిన కదా, ఊకే ఫోన్లు చేస్తే మా పిల్లగాన్ని మళ్ళీ బండి ఇచ్చి పంపించిన. పోయి వాళ్ళు పోతారట పాపం, తాళం వేసి వాళ్ళ బ్యాగులు వాళ్ళని తీసుకొని వెళ్ళిపోమని కథం. ఆయనతో వెళ్ళిపోయారు. ఒక అట్లుంటారు మనోళ్ళు. చేసేదే సేవ, దానికి కూడా ఓపిక లేదు. ఎందుకే అత్తరే గంత దూరంకి వెళ్ళి దాకా, మళ్ళీ నా టైం అంత వేస్ట్. ఇప్పుడు దీనికి పదిసార్లు ఫోన్లు. నేను వచ్చిన ప్రతి నెంబర్ నువ్వు కస్టమర్ కావచ్చని నాకేదో గిరాకీ వస్తుందని నేను టక్కని లిఫ్ట్ చేస్తా, సార్ చెప్పండి సార్ చెప్పండి అంట. కానీ వీళ్ళేమో వాళ్ళ అవసరాల కోసం మనల్ని వాడుకోవడానికి, దానిలో కూడా వాళ్ళ స్వార్థమే. వెళ్ళిపోయారు ఇక. ఇప్పుడు బండ్లు రెడీ అయినాయి, పేమెంట్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు బండి బయలుదేరి ఒక్క గంట, ఒకటే గంట ఓపిక లేదు. వేరే టైం ఫోన్ చేసిండు, అన్న మాది సిరిసిల్ల జిల్లా, ఒక ఇద్దరం ఉన్నాం ఇట్లా ఇంటర్వ్యూకి వచ్చినామన్నా, మరి బండ్లు పోతున్నాయి అంటే పోరి రా పోతున్నాయి సార్ రండి అంటే గంట పడుతుంది ఆగుతా అని చెప్పిన. గంట అయినా ఆగుతా అన్న, మనోళ్ళ కోసం ఇబ్బంది లేదు. ఏముంది మా పిల్లలకు మీరు ఇంత సోపతి బండి కుక్కలు కూర్చోవచ్చు, మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మంచి అయినా చెడైనా మనోడో కూడా మన ఎంబడి ఉంటే అది వేరే విషయం. నేను ఆ విషయంలో తీసుకపోతా, గంతకు మించి నాకు మీరేమో డబ్బులు ఇస్తారు నేను తీసుకొని బిల్డింగ్ ఢిల్లీలో బిల్డింగ్ కొనడానికి కాదు. కొంచెమైనా ఆలోచించాలా సార్, ఎట్లా సార్ ఇట్లా అయితే. నోయిడా అంటే ఇడికెళ్ళి దగ్గర దగ్గర ముప్పై ఐదు నలభై కిలోమీటర్లు. ఆడ మెట్రో ఎక్కి ఈడ మోతీనగర్లో దిగారు. ఆడ ఆటో తీసుకొని నా దగ్గరికి వచ్చారు. నేను రూమ్ తాళసే ఇచ్చి వాళ్ళు వచ్చేటప్పుడే అన్నం తింటున్నాం, మీకు అన్నం పెడతా అని కూడా చెప్పిన. మావిడ మంచిగా తొక్కు ఎత్తే సార్ సూపర్ ఉంది, బుక్కడం తిన్నూరు వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి అంటే ఏమేమి టిఫిన్ చేసి వచ్చినామన్నారు. తాళసే ఇచ్చి ఫ్రెష్ అప్ గారు అని చెప్పి మేము ఇటు వచ్చేసినాం. వీడికి వచ్చి పదిహేను ఇరవై నిమిషాలు అయిందో లేదో ఫోన్లు, ఏమా ఎప్పుడు పోవుడు ఇంకెంతసేపు అయితే పదకొండింటికే పోదామంటివి కదా అది ఇది అని పదిసార్లు పోయింది. నాకు తిక్కలేసింది, అత్తే రారి పోతే వరి, మేము ఫ్లైట్కి పోతాం మాకు ఫంక్షన్ ఉందన్నారు, వెళ్ళిపోమని చెప్పి వెళ్ళిపోయింది. గట్లుంటారు మన వాళ్ళు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.